విష్ణు పురాణాన్ని ఒక గొప్ప విషయాన్ని తెలిపింది. అందరూ కూడా ఏమనుకుంటా ఉంటారంటే, మోక్షాన్ని పొందడం ఎలా, మోక్షాన్ని పొందాలంటే ఏమేం చేయాలి, ఏ విధంగా ఉండాలి, ఎప్పుడు మోక్షాన్ని పొందగలుగుతాం, మళ్ళీ జన్మ లేకుండా ఉండటం ఎట్లా? ఎందుకంటే ఈ జన్మలో ఎన్నో కష్టాలు పొందుతూ ఉన్నారు. సో ఆ కష్టాలన్నీ తొలగాలంటారే, నాయన నాకు ఈ జన్మ వద్దు, మళ్ళీ జన్మ లేకుండా చేస్తే బాగుండని ఎంతోమంది ప్రార్థిస్తూ ఉంటారు భగవంతుడిని. అయితే మరి మోక్షం అనేది అందరికి వస్తుందా అంటే అందరికీ రావటం లేదు. అది చాలా గొప్ప అద్భుతమైనటువంటి యోగం. మరి ఈ మోక్షాన్ని పొందటం ఎట్లా అన్నప్పుడు శ్రీ మహావిష్ణువే విష్ణు పురాణంలో తెలిపాడు. ఆయన సృష్టి ప్రారంభం చేస్తున్నప్పుడుగా ఏమవుతుందంటే, ఆ శ్రీ మహావిష్ణువు హృదయం నుండి ఒక దివ్యమైనటువంటి స్త్రీ ఉద్భవిస్తుంది. ఆమె ఉద్భవించగానే ఆమె అసలుకి శ్రీ మహావిష్ణువుని అయ్యా నేనెవరు అని అడుగుతుంది. అలా అడిగినప్పుడు ఆయన ఏమని చెప్తాడంటే, నీవు మాయాస్వరూపానివి, నీకున్న మరొక పేరు చండి అని, మరొక పేరు కాళీ అని, మరొక పేరు నీకు మంగళ అని పేరు. నీ వల్ల మంగళం జరుగుతూ ఉంది, శుభం జరుగుతూ ఉంది. సో కాబట్టి నిన్ను మంగళ అని కూడా పిలుస్తారు. కానీ నీవు ఒరిజినల్గా మహామాయవి, నీ ప్రభావంలోనే ఈ సృష్టి అంతా ఉంటుంది, ఈ విశ్వం అంతా ఉంటుంది అని చెప్తాడు. మరి ఎందుకు ఇలా ఉంటుంది అన్నప్పుడు, శ్రీ మహావిష్ణువు మనసు నుండి కొన్ని తత్వాలు, కొన్ని గుణాలు ఆయన మనసు నుండి బయటకు వచ్చి ఈ మహామాయలో కలిసిపోతాయి. ఆ గుణాలు ఏందో చూద్దాం ఇప్పుడు. అవి 18 గుణాలు. అవి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, దర్పము, అహంకారము, త్వక్తు, ఘ్రాణము, శ్రవణము, వాక్కు, జిహ్వ, తమము, రజము, సత్వము, విద్య, అవిద్యలు. ఇవి 18 గుణాలు. ఈ గుణాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువు మానసం నుండి బయటికి వచ్చి మహామాయలో కలుస్తాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమని చెప్తా ఉంటాడంటే, ఈ మహామాయతోటి నీవు ఈ జీవులను నడిపించే శక్తివి. నీ శక్తి లేనట్లయితే ఏ జీవి ఈ ప్రపంచంలో కదలలేదు, చలించలేదు. అలాంటి శక్తి నీ దగ్గర ఉంది. సో ఈ ప్రపంచంలోని కదలికలన్నింటికి, జీవుల అన్ని కదలికలకు నీవే కారణము అని తెలుపుతాడు. ఈ విశ్వమంతా కూడా నీ మాయ చేతనే ప్రభావితం అవుతుంది. నీ మాయ చేత వాళ్ళు ఏమనుకుంటారంటే జనన మరణాల చక్రంలో పడి కొట్టుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. నీ మాయా ప్రభావం చేత పునరపి జననం పునరపి మరణం అనుకుంటూ వాళ్ళు మళ్ళీ చావు పుట్టుకల మధ్య ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఇదంతా నీ మాయా ప్రభావమే.
మరి ఈ మాయా ప్రభావాన్ని తప్పించుకోవాలి అంటే వాళ్ళు యోగం ద్వారా, తపస్సు ద్వారా మాత్రమే ఈ 18 గుణాల ప్రభావాన్ని, నీ మాయా ప్రభావాన్ని తప్పించుకోగలుగుతారు. కానీ అది చాలా కష్టమైన విషయం, చాలా దుర్లభమైన విషయం. ఇది అందరికీ సాధ్యం కాదు. మరి ఒకవేళ ఎవరైనా సాధిస్తారా తపస్సు ద్వారా అంటే అప్పుడు మాత్రమే నీ మాయా ప్రభావాన్ని వాళ్ళు తొలగించుకోగలుగుతారు. అలా నీ మాయా ప్రభావాన్ని తొలగించుకొని ఈ 18 గుణాలను అధిగమించినట్లయితే అప్పుడు వాళ్ళు మోక్షానికి అర్హులవుతారు. అంటే వాళ్ళు నన్ను చేరుతారు అని శ్రీ మహావిష్ణువు తెలుపుతాడు. సో ఇది విష్ణు పురాణంలో మోక్షము ఎలా పొందగలుగుతారు అన్నదానికి శ్రీ మహావిష్ణువు మాయకి తెలిపినటువంటి పరిష్కారం. సో అందరూ కూడా భగవదారాధన చేస్తూ శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ఈ 18 గుణాలను వదిలిపెట్టుకునే స్థాయికి ఎదగాలి. మాయా ప్రభావం నుండి బయటపడ్డట్లయితే మోక్షానికి అర్హులవుతారు అని తెలుపబడింది. Thank you very much.